Mystic vibration numerology number three. చాలా మటుకు నెంబర్ త్రీ అనేది కేర్ ఆఫ్ ఇంటెలిజెన్స్ అండి. సో మీకు ఎక్కడైతే ఎడ్యుకేషన్తో హయ్యెస్ట్ పొజిషన్ సాధిస్తుంటారో, అంటే ఫ్యామిలీతో సంబంధం లేకుండా, ఫ్యామిలీ పొజిషన్తో సంబంధం లేకుండా, ఎటువంటి పరిస్థితుల్లోనైనా సరే ఒక వ్యక్తి ఉన్నత స్థానానికి వచ్చాడు, సొసైటీలో పేరు సంపాదించాడు అంటే అది మూడు వల్ల మాత్రమే సాధ్యమవుతుందండి. మీరు ఎప్పుడైనా చూడండి, బ్రహ్మాండమైన టీచర్స్ కనపడతారు మీకు మూడులో. నాకు లెక్కలంటే ఇంట్రెస్ట్ రావడానికి నా చిన్నతనంలో నాకు దొరికిన లెక్కల మాస్టారే కారణం. అరటి పండు ఒలిచి తినిపించినట్లుగానే లెక్కలు అంత బాగా చెప్పేవాడు. ఆయనకి ఒకటే పేరుండేది, ఈయన దగ్గర మన పిల్లల్ని వేస్తే లెక్కలు ఫెయిల్ కారు అని. మనిషి చూడటానికి చాలా అర్భకంగా, అంటే గాలేసి ఎగిరిపోతారేమో అనేట్టు ఉండేవాళ్ళు. కానీ ఆ ఇంటెలిజెన్స్, ఆ చెప్పే విధానం మళ్ళీ చదవక్కర్లేదు, మనం చేయక్కర్లేదు. ఒక లెక్కని ఎక్స్ప్లెయిన్ చేస్తే మీకు ఎన్నాళ్ళైనా గుర్తుండిపోతుంది. ఆ టెక్నిక్స్ అలాగ చెప్పేవాళ్ళు, లెక్కలంటే ఇష్టం వచ్చేలాగా చెప్పేవాళ్ళు. ఆ కెపాసిటీ, ఆ సామర్థ్యం మీకు త్రీలో కనపడుతుంది. త్రీలో టెక్నికల్ వాల్యూస్ ఉన్న ఇంజనీర్స్ ఉంటారు. అద్భుతమైన అమోఘమైన మేధాశక్తి వాళ్ళు. అలాగే త్రీలో జ్యుడిషియరీ డిపార్ట్మెంట్ అండి. ఎక్కువగా జ్యుడిషియరీ డిపార్ట్మెంట్లో మీరు ఎవరిని కదిలించినా సరే, ఎవరిని రీసెర్చ్ చేసినా సరే మీకు అక్కడ త్రీ అనేది కనపడుతుంది. ఆ తర్వాత వీళ్ళు తెలివైన వాళ్ళే కాదన్ను, చదువు ద్వారా ఉన్నత స్థానాన్ని సాధిస్తారు కాదన్ను. కానీ వీళ్ళకి మొహమాటం ఎక్కువండి. అంటే అవసరమయ్యి ఏదన్నా అడగాలన్నా కూడా మొహమాటంతో అడగలేరు. చాలా ఇంపార్టెంట్ విషయాలలో, చాలా సందర్భాలలో ఈ మొహమాటం వలన అవకాశాలు కూడా కోల్పోతూ ఉంటారు. కొద్దో గొప్ప కాస్తంత సర్రమని వచ్చేటటువంటి ఆవేశం ఉంటుందండి. కానీ ఆవేశంలో వాళ్ళు అన్న మాటల్ని వాళ్ళు గుర్తు పెట్టుకోరు. అన్నాం కదా అని అవతల మనిషిని దూరము పెట్టరు. బ్రహ్మాండమైన వాక్చాతుర్యం, భగవంతుడిచ్చిన వరం. గాత్రం అనేది ఒకటి ఉంటుందండి. అసలు ఏమాత్రం శిక్షణ లేకుండా అద్భుతంగా పాటలు పాడటం. త్రీలో నెంబర్ వన్ రైటర్స్ ఉంటారు, త్రీలో నెంబర్ వన్ సింగర్స్ ఉంటారు. భగవంతుడు తెలివితేటలు వాళ్ళకే ఇచ్చాడు, అందము వాళ్ళకే ఇచ్చాడు, కళ కూడా వాళ్ళకే ఇచ్చాడు. అంటే ఒక ప్రత్యేకమైన శ్రద్ధతోటి త్రీని తయారు చేసినట్టుగా అనిపిస్తూ ఉంటుంది నాకు. త్రీలో తెలివి తక్కువ వాళ్ళు ఉంటారా ఉండరా అని అంటే ఎందుకు ఉండరండి, ఉంటారు.
ఖచ్చితంగా ఉంటారు. అవకాశాన్ని వాడుకోలేని వాళ్ళు, సమయాను సందర్భంగా సమస్యల్ని సాల్వ్ చేసుకోలేని వాళ్ళు, మొండి పట్టుదలతోటి అన్నిటినీ దూరం చేసుకునేవాళ్ళు, ఫ్యామిలీ లైఫ్ని స్పాయిల్ చేసుకునేవాళ్ళు. ఈవెన్ ఒక్కొక్కసారి త్రీలో ఎలా కనపడుతుందంటే మీకు ఫ్యామిలీ మెంబర్స్ని ప్రేమించటం కూడా అదొక యాక్షన్లా కనపడుతూ ఉంటుంది వాళ్ళని గమనిస్తూ ఉంటే. అంటే ఏది పట్టదు, అవసరాన్ని బట్టే అన్ని, సందర్భాన్ని బట్టి అనట్లేదండి, అవసరాన్ని బట్టి. ఈ లక్షణాల వల్ల ఒక్కోసారి త్రీ చాలా దెబ్బతింటుంది, చాలా అంటే చాలా దెబ్బతింటుంది. కానీ వీళ్ళకున్న తెలివితేటలతోటి మళ్ళీ తిరిగి సంపాదించుకోగలరు. ఇది త్రీలో ఉన్నటువంటి ప్లస్. అందుకే అన్నా అండి, త్రీకి భగవంతుడు అన్నీ ఇచ్చాడు, తెలివితేటలు ఇచ్చాడు, అందం ఇచ్చాడు, కళ ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు. త్రీ పొజిషన్స్ ఈజీగా సాధించగలరు. ఒకవేళ చిన్నప్పుడు క్లాస్లో అనుకోండి, క్లాస్ లీడర్, కొంచెం పెద్ద అయితే స్కూల్ లీడర్స్, ఏదో ఒక రకంగా వాళ్ళకు ఉన్నటువంటి ఆర్ట్స్ తోటి కానివ్వండి, వాళ్ళకు ఉన్నటువంటి తెలివితేటలతో కానివ్వండి, ఒక ఐడెంటిటీని ఈజీగా సంపాదిస్తుంది త్రీ. త్రీకి ఉన్న తెలివితేటల్ని కనుక చిన్నప్పుడు మనం కరెక్ట్ లైన్లో పెడితే వీళ్ళు చదువు ద్వారా డబ్బు సంపాదించవచ్చు, చదువు ద్వారా పొజిషన్ సంపాదించవచ్చు, చదువు ద్వారా మన పొజిషన్ని ఎదుటివాడికి చూపించవచ్చు. తద్వారా మన చుట్టుపక్కల ఉండే వాళ్ళు ఖచ్చితంగా మన అవసరం పడి మన దగ్గరకు వస్తారు అనే ఒక థాట్ ప్రాసెస్ త్రీలో ఎక్కువగా ఉంటుంది. చూపిద్దాం మనం ఏంటో అనేటటువంటి ఒక లైన్ వీళ్ళకి నరనరాన ఉంటుందండి, మెచ్చుకోవచ్చు అది. కొన్ని కొన్ని సందర్భాల్లో త్రీ ఆ ఇంటెలిజెన్స్ని చూపించినప్పుడు మనకు ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. త్రీకి సంబంధించి త్రీ కానీ థర్టీ కానీ రెండు ఈక్వల్గా ఉంటాయండి. పువ్వు పుట్టినప్పుడే పరిమళం అన్నట్టుగా ఆ త్రీలో పుట్టిన పిల్లల్ని గమనిస్తూ ఉంటే వీళ్ళు తెలివితేటలు ఏంటని మనం ఆశ్చర్యపోతాం. వాళ్ళకి వచ్చే కోపం కూడా అలాగే ఉంటుంది, వాళ్ళకి వచ్చే మొండితనం కూడా ఉంటుంది. ఇవన్నీ కూడా సైడ్ లైన్ అయిపోతాయి వాళ్ళ తెలివితేటల ముందు. అయితే త్రీలో మనకు కనపడేది ఏంటంటే కొంచెం స్కిన్ ఎలర్జీ ఇబ్బంది పెడుతూ ఉంటుంది. త్రీలో మీరు అవునన్నా కాదన్నా సరే షుగర్, బీపీ పక్క పక్కనే ఉంటాయి త్రీకి, జాగ్రత్తగా ఉండాలి. కానీ త్రీకి కొంచెం జిహ్వ చాపల్యం ఎక్కువ అంటాం చూసారా, అది ఉంటుంది. దాని కారణంగా లిమిట్ లేకుండా ఫుడ్ తీసుకోవటం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి తప్ప త్రీ లిమిట్లో ఉంటే బాగానే ఉంటుంది. కష్టం కదండి లిమిట్లో ఉండటం. అలాగా త్రీలో అపరిమితమైనటువంటి హాస్య చతురత కూడా ఉంటుంది. కమెడియన్స్ అంటాం చూడండి, వాళ్ళు కనపడతారు మీకు. కళ అనే విషయం ఎక్కడొచ్చినా మీకు మూడు అక్కడ ఉంటుంది. సో త్రీకి ప్రపంచంలో ప్రతి రంగంలోనూ ఎక్కడో ఒక చోట ఏదో ఒక శక్తి ఉంటుంది త్రీకి.
సో నెంబర్స్ అన్నింటిలో కూడా మీకు త్రీ అనే నెంబరు, మీకు త్రీలో అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా, థర్టీలో అమ్మాయి పుట్టినా అబ్బాయి పుట్టినా ఒకటే లైన్ గుర్తుపెట్టుకోండి. వీళ్ళకి చదువు విషయంలో ఢోకా లేదు, సంపాదన విషయంలో ఢోకా ఉండదు. తమ చుట్టూ ఒక పది మంది ఉండడాన్ని కూడా చాలా అవలీలుగా చేసుకోగలిగిన శక్తి వీళ్ళకి సొంతం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.